3000 మంది ఉంటారు. ఈ రాష్ట్రంలో మోచి వాళ్ళు 2000 మంది ఉంటారు. ఈ రాష్ట్రంలో సింధి వాళ్ళు, సింధి మాదిగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఒక 20,000 మంది ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. నేను ఆంధ్ర రాష్ట్రానికి పోవడం లేదు. ఇంకా ఇంకొక 5-6 కులాలు. ఇక నేను మాల సబ్ కాస్ట్ దిక్కు పోతలేను, ఎందుకంటే మాల దాసరి, తర్వాత గోషికోళ్ళు, వీళ్ళు నాతకనులు, వీళ్ళందరూ ఉంటారు. అది సబ్ కాస్ట్, దానికి ఒక 5-6 కులాలు ఉన్నాయి తెలంగాణలో. ఈ మాదిగలకు 7-8 కులాలు ఉంటాయి సబ్ కాస్ట్లు. అంటే ఊళ్ళల్లో మనకు తెలుసు కదా, మాల ఇటు మాదిగ. మాదిగ 1000 మంది ఉంటే మేజర్ గ్రామ పంచాయతీలో మాదిగలు 1000 మంది ఉంటే వాళ్ళు 300 మంది ఉంటారు. అదే ఇంకో విలేజ్లో మాదిగలు 500 మంది ఉంటే వాళ్ళు 100-150 మంది ఉంటారు. తర్వాత ఇంకో కులపులు ఒకటే రెండో కులాలు, ఒకటో రెండో ఇండ్లు ఉంటాయి. ఇదే మన అందరికి తెలుసు. కానీ ఇలా పరిస్థితి ఏంది? ఇది ఎందుకు చెప్తున్నానంటే వాస్తవాలు మాట్లాడరు, వాస్తవాలు మాట్లాడరు. ఇవాళ గ్రామాలలో ఏంటి, సింధి వాళ్ళు కానీ ఇటు బైంగ్లోళ్ళు కానీ ఇటు మోచి వాళ్ళు కానీ ఇంకా ఏ కులమన్నా కానీ దాదాపు గ్రామాలలో 70 ఇళ్ళకు 30 ఇళ్ళకు ఎక్కువ కాడ కనపడుతుంటాడు. ఇదంతా మనకు తెలుసు. కానీ ఎందుకు మాట్లాడడం లేదో నాకు అర్థం కాదు. సతీష్ అన్న, ఒక్క నిమిషం అన్నాను. ఇది ఎందుకు మాట్లాడడం లేదో నాకు అర్థం కాలే. ఇక గుసగుసలు పెట్టుకుంటే లాభం ఏంటది? మాదిగ ఎమ్మెల్యేలు మాదిగలంతా మాదిగ లీడర్లంతా అటు పోయి పక్కకు పోయి గుసగుసలు పెట్టుకుంటే ఏంటి? 2000 లేనోళ్ళు, 2000 జనాభా లేనోళ్ళు డిప్యూటీ సీఎం అవుతాడు ఇక్కడ. 2000 జనాభా లేనోడు మంత్రి అవుతాడు. 75 లక్షల మాదిగలు ఉన్నారు, ఒక్కడు డిప్యూటీ సీఎం కాడు, ఒక్కడు మంత్రి కాడు. ఇదేంటి? ఇది వాస్తవ విషయం మాట్లాడుతున్నాను, ఇది వాస్తవ విషయాలు. ఇదేంటి? 75 లక్షల మంది ఉన్నటువంటి మాదిగ బిడ్డలు సంపత్ మంత్రి కాడు, చంద్రశేఖరణ మంత్రి కాదు, ఆరపల్లి మోహన్ మంత్రి గారు, ఇంకోడు మంత్రి గారు.
మీ టికెట్లు ఇవ్వరు మాదిగలు. ఇదేంటి పెడమట్ల టికెట్ కావాలంటారు? మరి తెలంగాణ ఉద్యమకారుడు మాదిగల కోసం 12% కావాలని కొట్లాడుతున్నాడు. సతీష్ ఈ యొక్క దీనికి ఫౌండరు, మేరక్క దీనికి ఫౌండరు. మరి ఇలాంటి వాళ్ళని ఎందుకు వచ్చేస్తలేడు? చాటకొండ వెంకట్ ఉన్నాడు, ఎందుకు ఇస్తలేరు? స్తంభాన్ని ఉంటాడు, కానీ 5-6 ఇస్తారు. 75 లక్షల మంది మాదిగలకు 5-6. మేము ఒక ఆయన దగ్గరికి పోయినాం, పేరు చెప్పను, మంత్రి కదా పెద్దవాడు కదా అని చెప్పి దానికి ప్రధానంగా రవి ఉన్నాడు. మేము కలిసిపోయినాం. అయ్యా 3 ఉన్నాయి టికెట్లు, 3 పార్లమెంట్లలో 2 రావాలి, అది ఆనవాయితీ, ఒకటి వాళ్ళకు పోవాలి. ఆయన మంత్రి కదా, మాట్లాడతాడు కావచ్చు, నేను ఇట్లా అనుకుని పోయినాం. అసలు రానే రాదు నీకంటూ నేననే. నువ్వెట్లా మీటింగ్ పెడతావా నాకు అర్థం కాదు. నువ్వు ఎట్లా మీటింగ్ పెడతాడు మాదిగల గురించి? మాదిగలకు రాదు అని చెప్పాడు డైరెక్ట్గా. అరే ఎందుకు రాదన్నా, ఇదేంటి? ఒక 2 నిమిషాలు దాని గురించి మాట్లాడారు. ఏ రాదయ్యా, ఆ వివేక్ కొడుకు అక్కడ వస్తుంది, వివేక్ కొడుకు అక్కడ వస్తుంది, ఇక పెద్ద మాది నాగర్ కర్నూలు ఇటు వస్తుంది, అది అంతా అయిపోయింది, ఇక నువ్వు దాని గురించి మాట్లాడద్దు, ఎంపీల గురించి మాట్లాడుకుంటే అవి అయిపోయినాయి. అరే అట్లా కాదన్నా, ఏంటిది మాదిగలు 75 లక్షల మంది ఉంటారన్నా ఇక్కడ, అసలు మాట్లాడలేదయ్యా, ఇదేంటి మాట్లాడలేదు. ఓకే, కానీ ఈ మాదిగ జాతి పక్షాన, ఈ మాదిగల పక్షాన మరి ఈ పదవులు ఎందుకయ్యా మీకు? పదవి ఎందుకయ్యా? పదవి ఎందుకు అని అడుగుతున్నా. అంటే మీకు ఈ దళితులలో మాలల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గాలకు వచ్చినప్పుడేమో మీకు పదవులు కావాలి, మీరు డిప్యూటీ సీఎంలు అవుతారు, అవసరం అనుకుంటే సీఎంలు అవుతారు, అవసరం అనుకుంటే మంత్రి అవుతారు. కానీ ఈ మాదిగ జాతి కోసం వీళ్ళ వాటా ప్రకారం 19 సీట్లలో 12 ఎమ్మెల్యే సీట్లు కావాలని అడగరు వీళ్ళు. 3 పార్లమెంటు సీట్లలో 2 మాదిగలకి రావాలని అడగరు. కానీ దీని పేరు మీద మాత్రం మీరు మంత్రులు కావాలి అన్నప్పుడు ఎందుకే దీంట్లో వాస్తవాలు మాట్లాడుకుంటే బెటర్ కదా, వాస్తవాలు మాట్లాడుకుంటే బెటర్ కదా అని అంటున్నా. నీ మాదిగల వాట మాదిగలు తేల్చాలి. తండ్రి లాంటి ముఖ్యమంత్రి గారిని ఇదే అడుగుతున్నాం మేము, అయ్యా మా వాట మాకు తేల్చండి. మేము మోచు వాళ్ళకి ఏం అడ్డనలే, బయలు ఏం అడ్డనలే. బయలు 3000 మంది ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీ ఉంటారు, కానీ మాదిగలు మాత్రం ఏమీ లేదు.
వాళ్ళు 2000 మంది ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కొడితే 2000 మంది ఉంటారు. కానీ మంత్రి పదవులు ఉంటాయి. మాదిగలు ఏం పాపం చేసిండ్రు? మాదిగల పేరు మీద మాదిగలకే ఇయ్యాలి ఆ మంత్రి పదవి, మాదిగలకే ఇయ్యాలి ఆ డిప్యూటీ సీఎం కూడా. మా వాళ్ళు కూడా కింది నుంచి ఎదిగిన వాళ్ళు ఉన్నారు senior, NSI, youth Congress, Congress, Delhi దాకా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకే ఇయ్యండి, మేము వద్దంటే మాకు ఏమంటున్నాయి, మేము జూనియర్లు, మేము వాళ్ళకే ఇయ్యండి, ఓకే రైట్. ఏదో ఒక మాదిగా ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యం లేని మా చంద్రశేఖర్ అన్న కూడా, అరే మా వాటా సీనియర్లు అంటున్నారు, మరి సీనియర్ల సంపద డిప్యూటీ సీఎం ఇవ్వండి. మరి ఎమ్మెల్సీ డిప్యూటీ సీఎం మాదిగలు 75 లక్షలు, 75 లక్షలు. అదే సంపదను మద్దతు చేస్తాం, అదే చంద్రశేఖర్ మద్దతు చేస్తాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేయండి. మరి దీని పేరు మీద మీరెట్లా మంత్రి అవుతారా? దీని పేరు మీద మీరెట్లా డిప్యూటీ సీఎం అవుతారు? నేను కాదు అత్తడం లేను, ఈ జాతికి నష్టం జరుగుతున్న బాధ చెప్తున్నా తప్ప వేరే ఉద్దేశం కాదు. దీని గురించి మాదిగలు మాట్లాడమంటే ఏం మాట్లాడతామయ్యా, ఏం మాట్లాడు, ఎమ్మెల్యేలు అంటున్నారు, ఎంత నన్ను డైరెక్ట్ మాట్లాడుతున్నాను, అట్లట్లే అట్లెట్లా ఉంటుంది అంటున్నాను. ఏంటి? అరే సీఎం గారికి అందరికీ తండ్రి లాంటి వాడు, అందరి వాటా ఎవరి వాటా వాళ్ళకు వంచేవాడు.